పక్కకి తీసుకువెళ్ళి, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? దీపని చంపాలని చూసిన ఆ జ్యోత్స్న దీపని కాపాడుతాను సంతకం పెట్టు అని అడుగుతూ ఉంటే నువ్వు సంతకం పెట్టడానికి ఎందుకు సిద్ధమయ్యావు? నువ్వు సంతకం పెట్టిన తర్వాత ఆ జ్యోత్స్న ఊరుకుంటుందనుకుంటున్నావా? దీపని ఖచ్చితంగా చంపేస్తుంది అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే, దీపని జ్యోత్స్న ఎందుకు చంపాలనుకుంటుంది? నా కోసమే కదా, నన్ను పెళ్లి చేసుకోవడానికే కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కాదు, జ్యోత్స్న దీపని చంపాలనుకోవడానికి ఒక బలమైన కారణం ఉంది అని అంటూ ఉంటే, బలమైన కారణమా? ఏంటా కారణం? ఎందుకంటే జ్యోత్స్న కేవలం శివనారాయణ ఆస్తిని దక్కించుకోవడానికి మాత్రమే దీపని శౌర్యని కూడా చంపాలని చూస్తుంది అని చెప్పంగానే ఒక్కసారి అది విని షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్. అసలు తాత ఆస్తి కోసం దీపని జ్యోత్స్న చంపడం ఏంటి? ఆల్రెడీ ఆస్తి మొత్తానికి వారసురాలు జ్యోత్స్ననే కదా అని కార్తీక్ అనంగానే, కాదు, జ్యోత్స్న శివనారాయణ ఇంటి వారసురాలు కాదు, దీప దీపే సుమిత్ర వదిన దశరథ అన్నయ్యల కూతురు అని అంటూ ఉంటాడు దాసు. ఆ మాట విని కార్తీక్ ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మావయ్య నువ్వు చెప్పేది? దీప సుమిత్ర దశరథ మావయ్యల కూతురేంటి అని అనంగానే, అవునల్లుడు, నిజంగానే జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదు, దీప ఆ ఇంటి వారసురాలు అని అనడంతో అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి కార్తీక్ అయితే షాక్ అయిపోతూ, మరి జ్యోత్స్న ఎవ్వరు అని అడుగుతూ ఉంటాడు. జ్యోత్స్న నా కూతురు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు దాసు అయితే. నువ్వు చెప్పేది నాకేమీ అర్థం కావడం లేదు మావయ్య. అసలు మీ కూతురుగా పెరగవలసిన జ్యోత్స్న అత్తయ్య కూతురుగా ఆ ఇంట్లో ఆ ఇంటి వారసురాలుగా ఎలా పెరిగింది? దీప ఇంటి వారసురాలుగా పెరగాల్సింది కుబేర కూతురు ఎందుకైంది? మారుమూర గ్రామంలో కుబేర కన్న కూతురుగా ఆ దీప ఎందుకు పెరిగింది అని అంటూ ఉంటాడు, అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దాసు అయితే, ఒకరి స్వార్థానికి మరొకరి జీవితం బలైందల్లుడు. అసలు ఆ కథేంటో ఇప్పుడు నీకు చెప్తాను. నన్ను కన్న తల్లి పారిజాతం. నేను ఒక పని మనిషిని ప్రేమించానని చెప్పి మీ తాతయ్య నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేశాడు. ఎంత చెప్పినా సరే, మా అమ్మ ఎంత చెప్పినా ఇంట్లోకి రావడానికి వీల్లేదని కరాఖండిగా చెప్పేశాడు. అప్పటి నుంచి మా అమ్మ శివనారాయణ గారి మీద చాలా కోపాన్ని చూపించింది.
కానీ ఎలాగైనా సరే నన్ను ఆ ఇంటికి ఆస్తికి వారసుణ్ణి చెయ్యాలని మా అమ్మ అనుకుంది. తరువాత నాకు కూతురు పుట్టింది, శివనారాయణ గారికి మనవరాలు పుట్టింది. వీళ్ళిద్దరినీ కూడా మార్చేసి నా కూతుర్ని శివనారాయణ ఆస్తికి వారసురాల్ని చెయ్యాలని మా అమ్మ పారిజాతం ఆ రోజు నా కూతుర్ని తీసుకువెళ్ళి దీపని ఓగుల చేత బయటికి పంపించేసింది. పంపించేసి చంపేమని చెప్పింది. కానీ పసిబిడ్డని చంపలేని వాడు అక్కడే బస్టాండ్లో వదిలేసి ఇక వచ్చేస్తున్నప్పుడు వాడు బ్రతుకుంటే ఎలాగైనా సరే నిజం బయటపడుతుందని వాడిని కూడా లారీతో గుద్ది చంపించేసింది మా అమ్మ. ఆ రోజు నేను మొత్తం కూడా ఫాలో అవుతూ వెళ్ళి చూస్తూనే ఉన్నాను. నేను చూస్తుండగానే కుబేరా దీపని తీసుకొని తన కూతురుగా పెంచుకుంటానని చెప్పి తీసుకువెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నేను కుబేర కోసం వెతుకుతూనే ఉన్నాను. ఇన్నాళ్ళకి దీప చివరికి ఈ గూటికే చేరింది, తన ఇంటికే చేరింది. ఆ దేవుడి దయ వల్ల దీప నీకు భార్య అయ్యింది అని అంటూ మొత్తం దీప పుట్టుక గురించి గుండె పగిలే నిజాలను కార్తీక్ ముందు బయట పెడతాడు దాసు. అయితే ఇక దాసు చెప్పిన నిజాలు విని ఒక్కసారే కుప్పకూలిపోతాడు కార్తీక్. దాసు మావయ్య, నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటే, అవునల్లుడు, జ్యోత్స్న నా కన్న కూతురే, కానీ నేను ఆ స్వార్థాన్ని చూపించలేదు. దీపని జ్యోత్స్న పెడుతున్న బాధల్ని చూసి తట్టుకోలేని నేను ఆ విషయాన్ని జ్యోత్స్నకి చెప్పేశాను. దీప ఆ ఇంటి వారసురాలు అని నిజం చెప్పాను జ్యోత్స్నకి. నువ్వు దీప విషయంలో జోక్యం చేసుకున్నా, తన జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నా ఈ నిజాన్ని నేను దశరథ అన్నయ్యకి చెప్పేస్తానని చెప్పాను. ఆ రోజు జ్యోత్స్న మీ టిఫిన్ బండిని తగలపెట్టించి మీ మీకు ఆదరవు లేకుండా చేసిందని తెలుసుకొని అన్నయ్యకి నిజం చెప్పడానికి నేను వెళ్ళాను. అలా వెళ్తున్నప్పుడు నిజాన్ని చెప్పొద్దని నా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడింది జ్యోత్స్న. బ్రతిమలాడినా సరే నేను మాత్రం అన్నయ్యకి నువ్వు అన్నయ్య కూతురు కాదని, దీపే అన్నయ్య కూతురని నిజం చెప్పేస్తాను అని లోపలికి వెళ్తున్నప్పుడు ఇనుప రాడ్డుతో నన్ను కొట్టి చంపాలని చూసింది ఆ దుర్మార్గురాలు. ఆస్తి కోసం కన్న తండ్రిని కూడా కడతీర్చాలనుకుంది అని అంటూ ఉంటాడు దాసు. అయితే ఇక జ్యోత్స్న చేసిన కుట్రలు తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్. ఆ రోజు నుంచి నిన్ను దక్కించుకోవడానికి దీపని చంపాలనుకుంటుందని మీరనుకుంటున్నారు, కానీ తను దక్కించుకోవాలనుకుంది ఆస్తిని, ఆస్తిని దక్కించుకోవాలని తను ఇన్ని రోజులు కూడా నాటకమాడింది అని అంటూ ఉంటాడు దాసు. అయితే అప్పుడే కార్తీక్ జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. రౌడీల్ని పంపించి శౌర్యని అలాగే దీపని చంపాలని జ్యోత్స్న ప్రయత్నించడం అన్నీ కూడా తెలుసుకుంటాడు కార్తీక్ అయితే. ఇక అన్నీ కూడా గుర్తు చేసుకొని నిజమే, జ్యోత్స్న దీపని చంపడానికి కారణం ఇదే అన్నమాట, జ్యోత్స్నని వదిలిపెట్టకూడదు అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అల్లుడు ఏదోటి చెయ్యాలి, శివనారాయణ గారికి దీపే మీ ఇంటి వారసురాలని ఆయనకి తెలిసేలా చెయ్యాలి, జ్యోత్స్న ఆటలనే ఈ రోజుతో మనం ఆట కట్టించాలి అని అంటూ ఉంటాడు దాసు. ఇంతలో ఇక నర్సు అయితే కార్తీక్ని పిలుస్తుంది. మీ ఆవిడికి ఆపరేషన్ సక్సెస్ అయింది సార్, ఆమె ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడింది అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ దాసు ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంతలో ఇక సుమిత్ర అయితే బయటికి వస్తుంది బ్లడ్ ఇచ్చి. బ్లడ్ ఇచ్చి బయటికి వచ్చిన సుమిత్రను చూసి కార్తీక్ అయితే సుమిత్రకి దండం పెట్టి thanks అత్తయ్య, సమయానికి వచ్చి నా భార్య ప్రాణాల్ని కాపాడావు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే చూడు, నీ భార్య ప్రాణాల్ని కాపాడింది నేను కాదు, మీ మావయ్య. మీ మావయ్య చెప్పారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను, లేకపోతే వచ్చేదాన్ని కాదు. నా ప్రాణాల్ని కాపాడిన దీప ప్రాణాపాయ స్థితిలో ఉంటే కాపాడాల్సిన బాధ్యత నీదే అని నన్ను పంపించారు, అందుకే వచ్చాను. ఇక మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు, ఇక మీ జోలికి మేము రాము, మా జోలికి మీరు రావద్దు, దయచేసి ఇక ఈ గొడవలను ఇక్కడితో వదిలేయండి అని చెప్పి సుమిత్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంత తేలిగ్గా తెంపుకుపోవడానికి మనది రక్త సంబంధం అత్త, పరాయి బంధం కాదు. దీప నీ కన్న కూతురే అత్త, నీ కన్న కూతుర్ని కాపాడుకోవడానికి నువ్వే వచ్చావు, కానీ నీ కన్న కూతుర్ని మీకు దూరం చేయడానికి పన్నాగం పన్నుతున్న ఆ రాక్షసికి గుణపాఠం చెప్పే తీరుతాను. దీప మీ కూతురని నిరూపిస్తాను, అది కూడా సాక్ష్యాలతో సహా అని కార్తీక్ అయితే సుమిత్రని చూసుకొని అంటూ ఉంటాడు. తర్వాత కార్తీక్ అయితే ఇక డాక్టర్ని అయితే కలుస్తాడు. డాక్టర్ని కలిసి, మా అత్తయ్య ఇప్పుడు బ్లడ్ శాంపిల్స్ ఇచ్చింది కదా, వాటిని మీరు ముందు టెస్ట్ చేసి తర్వాత బ్లడ్ తీసుకుంటారు, మరి మా అత్త శాంపిల్స్ని మీరు టెస్ట్ చేశారా మేడం అని అంటూ ఉంటే, చేసాం కార్తీక్, ఇంకా కొంచెం బ్లడ్ ఉంది అని అంటూ ఉంటే, మేడం నాకు కొంచెం హెల్ప్ చేసి పెడతారా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. చెప్పండి సార్ అని అంటూ ఉంటుంది డాక్టర్. ఏం లేదు డాక్టర్, నా భార్యకి అలాగే ఇప్పుడు బ్లడ్ ఇచ్చింది కదా, మా అత్తయ్యకి మీరు డిఎన్ఏ టెస్ట్ చేయాలి అని అడుగుతూ ఉంటాడు. అది విని ఇక డాక్టర్ అయితే, అలా ఎందుకు కార్తీక్, వాళ్ళిద్దరూ తల్లి కూతుర్లు కాదు కదా అని అడుగుతూ ఉంటుంది. తల్లి కూతుర్లు కాదు డాక్టర్, కానీ తల్లి కూతుర్లని నాకు అనుమానం, అందుకని హెల్ప్ అని మిమ్మల్ని అడిగాను. మూడో కంటికి తెలియకుండా మీరు నాకు ఈ హెల్ప్ చేసి పెట్టండి ఒక జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళవుతారు, తల్లి కూతుళ్లను కలిపిన వాళ్ళవుతారు అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ అయితే సరే కార్తీక్ తప్పకుండా చేస్తాను అని డాక్టర్ అయితే ఇక డిఎన్ఏ టెస్ట్ అయితే చేస్తుంది. తర్వాత దీప కోలుకుంటుంది. దీప కోలుకున్న తర్వాత అప్పుడే కార్తీక్ అయితే ఇక దీపని తీసుకొని శివనారాయణ ఇంటికైతే వెళ్తాడు. సుమిత్ర, అనసూయ, శౌర్య ఇక అందరూ కూడా శివనారాయణ ఇంటికే వెళ్తారు. కార్తీక్ వాళ్ళని అక్కడికే తీసుకువెళ్తాడు. అప్పుడే ఇక కార్తీక్ వాళ్ళని అక్కడికి తీసుకువెళ్ళడంతో అప్పుడే ఇక అనసు కాంచన అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి బాబు ఇక్కడికి తీసుకొచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది దీప. అలాగే కాంచన కూడా అవునరా ఇదేంటి తాతయ్య వాళ్ళ ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. కాంచన కూడా ఇదే కదమ్మా మన ఇల్లు, మనం ఇక్కడే కదా ఉండాలి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పదండమ్మా లోపలికి వెళ్తే అంతా కూడా తెలుస్తుంది అని అంటూ ఇక అందరూ కూడా లోపలికి వస్తారు. దీపని తీసుకొని లోపలికి వస్తున్న కార్తీక్ వాళ్ళని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి బావా అందరినీ ఇక్కడికి తీసుకొచ్చాడు అని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక శివనారాయణ చూస్తాడు. ఆగండి, ఎవరు మిమ్మల్ని రమ్మన్నారో, ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే దీపని తీసుకొని వెళ్ళి సోఫాలో కూర్చోబెడతాడు. కూర్చో దీప, కొంచెం ఎక్కువసేపే నిలబడాలి, కానీ నువ్వు నిలబడలేవు, అందుకని నేను నిన్ను కూర్చోబెడుతున్నాను, కూర్చో అని అంటూ ఉంటాడు కార్తీక్. నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నువ్వేంట్రా ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. మీ ముఖాలకి దేవుడు సిగ్గు పెట్టలేదా, ఎందుకు మీరు ఇక్కడికి వచ్చి ఇలా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే దశరథ, సుమిత్ర కూడా వస్తారు. ఇక అందరూ కూడా వస్తారు. ఇంతలో పారిజాతం కూడా వస్తుంది. పారిజాతాన్ని చూసి అప్పుడే కార్తీక్ అంటూ ఉంటాడు, పారు ఈ ఇంటికి అసలు వారసురాలు ఎవరు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. అది విని ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న కూడా స్టన్ అయిపోతూ ఉంటుంది. బావేంటి ఇలా అడుగుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం, అదేంటి అలా అడుగుతున్నావు, నీకు తెలీదా జ్యోత్స్ననే ఇంటి వారసురాలు అని చెప్తూ ఉంటుంది. పారిజాతం, ఏంట్రా నువ్వు, జ్యోత్స్న ఇంటి వారసురాలు కదా, నీకు ఆ విషయం తెలీదా అని అనగానే, కాదు తాత, జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు, సుమిత్ర దశరథ మావయ్యలకి పుట్టిన జ్యోత్స్న కాదు, జ్యోత్స్న వేరు, జ్యోత్స్న దాసు మావయ్య కూతురు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారే పారిజాతం జ్యోత్స్న బావకి నిజం ఎలా తెలిసిందని షాక్ అయిపోతూ ఉంటారు. ఇక శివనారాయణ కార్తీక్ కాలర్ పట్టుకొని, ఏంట్రా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, జ్యోత్స్న మా ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి అని అనగానే, అవును జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, ఇదిగో ఇక్కడ కూర్చుంది కదా దీప, దీప ఇంటి వారసురాలు, సుమిత్ర అత్త దశరథ మావయ్యల కూతురు, మీ మనవరాలు, మీ రక్తం పంచుకొని పుట్టింది అని అంటూ ఉంటాడు కార్తీక్. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అంటే బావకి నిజం తెలిసిపోయిందనమాట అని జ్యోత్స్న అయితే, ఏంటి బావా కొత్త డ్రామాలు మొదలు పెడుతున్నావా, దీపని మేము అసహించుకుంటున్నామని దీపని తీసుకొచ్చి ఇంటి వారసురాల్ని చేస్తున్నావా? దీప కన్న తండ్రి కుబేరా, అతన్ని నువ్వే యాక్సిడెంట్ చేసి చంపేశావు, అది గుర్తులేదా నీకు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. గుర్తుంది జ్యోత్స్న, మొత్తం అన్నీ గుర్తుంది, కానీ నీకు గుర్తులేదా? దాసు మావయ్య నీకేం చెప్పాడో గుర్తులేదా? దాసు మావయ్య నీకేం చెప్పాడో? నువ్వు నా కూతురువి, ఆస్తిని అంతస్తుని చూసి మిడిసిపడుతున్నావు, నువ్వు పేదింటి అమ్మాయివి తప్ప కోటీశ్వరాలు ఇంట్లో పుట్టిందానివి కాదు అని చెప్పాడా లేదా? అప్పటి నుంచే కదా దీప మీద పగ పెట్టుకొని దీపని నువ్వు చంపాలని చూస్తున్నావు అని అనంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఆ రోజు దశరథ మావయ్యకి నిజం చెప్పడానికి వస్తున్న దాసు మావయ్యని నువ్వు తల మీద కొట్టి చంపాలని చూసావా లేదా అని అనంగానే ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది ఆ మాట విని. అప్పుడే ఇక దశరథ అయితే, ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును మావయ్య, ఆ రోజు నీకు నిజం చెప్పడానికి దాసు మావయ్య వచ్చినప్పుడు దాసు మావయ్య తల మీద కొట్టి చంపాలని చూసింది దుర్మార్గురాలు. అప్పుడే నేను పోలీసులకి చెప్పాను కదా ఈ జ్యోత్స్న మీదే అనుమానం ఉందని, సీసీ ఫుటేజ్ని కూడా మాయం చేసేసింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇంకా సుమిత్ర, నేను మాత్రం నమ్మను, జ్యోత్స్న నా కూతురే అని అంటూ ఉంటే అప్పుడే దాసు వచ్చి, లేదొదినా దీపే మీ ఇంటి వారసురాలు అని చెప్తాడు దాసు. అప్పుడే ఇక దాసు చెప్పిన మాటలు విని షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. ఏంటమ్మా అలా చూస్తున్నావు? నువ్వు నా కోసం జ్యోత్స్నని ఇంటి వారసురాల్ని చేశావు, కానీ జ్యోత్స్న ఆస్తి కోసం నన్నే చంపాలనుకుంది. కన్న కొడుకు కోసం నువ్వెంతకి తెగించావో, కానీ నీ మనవరాలు నీ కొడుకుని నీకు దూరం చేయాలనుకుంది. ఇప్పుడు కన్నా నిజాన్ని బయటపెట్టమ్మా అని అంటూ ఉంటాడు దాసు.
అప్పుడే ఇక జ్యోత్స్న, ఏంటి మతి స్థిమితం లేక గతం మర్చిపోయినా ఈ దాసు మాటలు మీరు నమ్ముతున్నారా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. దాసుని జ్యోత్స్న కొట్టడం నిజం అని అంటూ ఉంటాడు దశరథ. ఎందుకంటే దాసుని కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే. దాసు నాకేదో చెప్పాలని వచ్చినప్పుడు దాసు తల మీద జ్యోత్స్న బలంగా కొట్టింది అని అంటూ దశరథ నిజాన్ని చెప్తాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. అందరూ కూడా. ఇంకా అప్పుడే అనసూయ అయితే, అవును బాబు, దీప నా తమ్ముడు కూతురు కాదు. నా తమ్ముడికి ఒకరోజు ఈ సిటీకి వచ్చినప్పుడు బస్టాండ్లో దొరికింది దీప అని అనసూయ కూడా దీప కుబేర కూతురు కాదు అన్న నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే వారేవా ఫ్యామిలీ ఫ్యామిలీ భలే నాటకం ఆడుతున్నారే అని జ్యోత్స్న అంటూ ఉంటే, మేమంతా చెప్పేది అబద్ధం అవ్వచ్చు, మరి మావయ్య కళ్ళతోనే చూశారు కదా, మరి దాసు బా మావయ్యని నువ్వెందుకు కొట్టి చంపాలనుకున్నావో అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న ఏమీ సమాధానం చెప్పలేకపోతుంది. ఇదిగో ఇలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు అలాగే మాట్లాడితే వాళ్ళు నిజమనుకొని నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తే నా పరిస్థితి ఏంటని నేనే కొట్టాను అని చెప్తుంది జ్యోత్స్న అయితే. అప్పుడు ఇక పారిజాతం నిజంగానే జ్యోత్స్న దాసుని చంపాలని చూసిందనమాట అని షాక్ అయిపోతూ ఉంటుంది. మీ మాటలు ఏవి కూడా మా తాతయ్య నమ్మరు తాత, వీళ్ళ మాటలు నమ్మొద్దు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు నీకు తెలుసు కదా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అప్పుడే అవును జ్యోత్స్న, మేము ఎలాంటి వాళ్ళమో తాతకి తెలుసు, కానీ ఇప్పుడు నేను డిఎన్ఏ టెస్ట్ చేయించాను. అత్తకి దీపకి ఈ డిఎన్ఏ టెస్ట్ ఇద్దరికి కూడా మ్యాచింగ్ అయ్యాయి, మరి డిఎన్ఏ టెస్ట్ అబద్ధం అవుదు కదా అని అంటూ డిఎన్ఏ రిపోర్ట్స్ని అందరికీ కూడా చూపిస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక డిఎన్ఏ రిపోర్ట్స్ చూసి సుమిత్ర దశరథ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. తాత, నేను చెప్పేది నిజం తాత, నా కన్న తల్లి మీద ఒట్టేసి చెప్తున్నాను. ఇంట్లో జరిగిన పరిస్థితులన్నిటికీ కారణం జ్యోత్స్నానే. దీప ఇంటి వారసురాలని తెలిస్తే అప్పుడు దీపకి ఆస్తి వస్తుందని దీపని, దీప కన్న బిడ్డ శౌర్యని కూడా చంపాలని చూసింది ఈ దుర్మార్గురాలు. పెళ్లి చేసుకుంటే ఆస్తి రాస్తానని అత్త చెప్పడంతో గౌతమ్తో పెళ్లికి ఒప్పుకున్నట్టు నటిస్తుంది జ్యోత్స్న. ఆస్తి పంపకాల్లో ఇంటి వారసురాలకి ఆస్తి అని మీరు చెప్పినప్పుడు తను చాలా కోపంతో రగిలిపోయింది కూడా. ఇప్పుడు కన్నా నిజం తెలుసుకో తాత, నీ మనవరాలు దీపే అని అంటూ కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే పారిజాతం, అవునండి మీ మనవరాలు దీపే, జ్యోత్స్న దాసు కూతురు అని పారిజాతం చెప్పేస్తుంది. అప్పుడే జ్యోత్స్న గ్రాని అని అనగానే జ్యోత్స్న చెంప పగలగొట్టి, ఇన్ని రోజులు నిన్ను ఇంటి వారసురాలు చెయ్యాలని నా కొడుకుని పై స్థాయికి తీసుకువెళ్ళాలని అనుకున్నాను. కానీ నా కొడుకుని చంపేసి ఆస్తి కోసం నువ్వు ఇంతకి దిగజారిపోయావంటే నేను నిజం చెప్పేస్తానని రేపటి రోజున నన్ను కూడా నువ్వు చంపేస్తావు కదా అని పారిజాతం నిజాన్ని బయటపెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? దీప ఇంటి వారసురాలని తెలుసుకున్న దశరథ, సుమిత్ర జ్యోత్స్న విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా?